మనిషి గాని మనిషిలో అంత స్వభావం ఉండే మనిషి ఉండరండి కదండీ.
ఆ! చూసారా? అది. ఉండరు.
మనుషులు అన్ని పనులు చేసే మనుషులు, ఆ స్వభావం ఉండే మనుషులు ఎవరు ఉండరు.
<chuckles> అవును. ఉండరు.
ఆ మనిషిని చూడాలనిపిస్తుంది.
చూడాలని.
మనకైనా అంత మంచి కాకపోయినా కొద్ది మంచి మనిషి ఎవరైనా ఉన్నారంటే వెళ్ళి చూడాలనిపిస్తుంది కదండీ.
ఆ! ఆ! అనిపిస్తది కదా! జనరల్‌గా.
మరి అలాంటిది అన్ని మంచి పనులు చేసిన వాళ్ళని చూడటం అనేది.
చూడండి. చాలా అద్భుతమైన రెస్పాన్సొచ్చింది.
మీరు విజయవాడ వరకెళ్లారండి?
మొత్తం 4 రోజులు.
ఆహా!
ఆ!
రథంలో ఉన్నారా?
4 రోజులు రథం వెంబడే.
నిన్న భోజనానికి ఎక్కడ ఆపారండి?
కోడూరుపాడని జంక్షన్ గన్నవరం దగ్గరండి. 4:30కి భోంచేసాం.
అబ్బా!
ఒక నైట్
టైమింగ్స్ లేవులేండి భోజనాలు.
రాత్రి మీల్స్ అంటే 2:30 కంకిపాడు గాయత్రి ఎస్టేట్స్‌లో ఆయన ఎవరో అరేంజ్ చేశాడు.
గన్నవరమేనండి?
2:30కి వెళ్ళాం తెల్లారుజామున.
అబ్బో!
ఆహా! నైట్ హాల్ట్ లేదా?
నైట్ హాల్ట్ లేదు. తిరుగుతూనే ఉన్నాం. ఇక ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్‌కి సీతారాంపురం మందిరానికి తీసుకొచ్చి అప్పచెప్పండి అనంటే 5:45 నిమిషాలయింది అక్కడికెళ్ళేటడికి.
హ్మ్. మొత్తం 5 రథాలు బయలుదేరినాయంట కదండీ!
తెల్లవారుజామున.
5 రథాలండి. మొత్తం దేశవ్యాప్తంగా 5 రథాలు.
హ్మ్. 5 రథాలు. హ్మ్.
మొత్తం ఇండియాని చక్కగా 5 జోన్స్‌గా విడగొట్టారు సార్. ఒక్కొక్క జోన్‌కి ఒక్కొక్క రథం.
రథం.
ఇప్పుడు మనకొచ్చిన రథం మన ఆంధ్రప్రదేశ్‌లో స్టార్ట్ అయింది.
హ్మ్.
విజయనగరం, శ్రీకాకుళం, వైజాగ్, కాకినాడ, వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి, కృష్ణా. ఆ తర్వాత ఇక్కడి నుంచి ఇక గుంటూరు ఇవన్నీ తిరిగి మన స్టేట్ అంతా అయిపోయినాక తెలంగాణ, తర్వాత తమిళనాడు, తర్వాత కర్ణాటక, అట్లా మహారాష్ట్ర. మొత్తం 5 స్టేట్లకి 5 ఐదులు 25 సుమారుగా ఒక్కొక్క రథం 25 స్టేట్లు తిరుగుద్ది.
ఐదు రాష్ట్రాలు.
5 స్టేట్లు తిరుగుద్ది. ఇప్పుడు ఇదంతా నవంబర్ 23కి కంప్లీట్ అవుతుంది.
ప్రసాదాలు అందరం వాళ్ళకి ఇద్దాం కనుక వచ్చారు.
హ్మ్.
ప్రసాదాలు ప్రసాదాలు.
స్వామివారి ఆరాధన ఏప్రిల్ తారీఖు జరిగింది కదా, అప్పటి నుంచి పుట్టినరోజు లోపల ఇదంతా కవర్ చేయాలని.
12.
అసలు మెయిన్ ఎసెన్స్ ఏంటంటే స్వామివారి బోధనలు ప్రజల్లోకి పంపించాలని. అయితే మన ఉత్సాహం కొద్దీ ఏంటంటే డీజేలు, కోలాటాలు, తప్పెట్లు, తాళాలు, ఇక ఎవరి ఉత్సాహం కొద్దీ అవి
ఆ! ఆ! హడావిడి హడావిడిగా. ఆ!
తెలియాలి కదండి వస్తున్నట్టు.
తెలియాలని చెప్పి ఈ మోత ఎక్కువైపోయి అసలు ఆయన మోత లేకుండా పోయింది.
అదే.
మరి అది తెలియటం కోసమేనానండి మరి సెంటర్‌లో ఆయన ఉపన్యాసాలు పెట్టాలండి.
<chuckles> ఉపన్యాసాలు పెట్టాలి, చెబితే తెలిసేది
ఆయన బోధలు చెప్తేనే కానీ తెలుస్తుంది. కానీ డీజేలు, టిల్లేలు మోతల కోసం పెట్టుకుంటే ఉపయోగం ఏముంది కదండీ!
అది. అదేంటంటే ఇక అట్లా అయిపోయింది, ఊరేగింపులాగా అయిపోయింది. సరే ఎనీహో దర్శనం స్పర్శనం సర్వపాపనాశనం అన్నారు కాబట్టి ఆ ఒకటి దక్కింది. అక్కడక్కడ నాలాంటి ఉత్సాహవంతులు కాస్త మాట్లాడటం మధ్య మధ్యలో అట్లా జరిగిందనమాట.
ఇన్ని రోజులు చేసిన గొంతు బాగానే పనిచేస్తుంది.
ఏమండి,
గొంతు పోయిందండి.
గొంతు బాగానే పనిచేస్తుంది.
పోయిందిగా మీకు.
గొంతు పోయింది, ట్యాబ్లెట్లు వాడటం, అదేదో ఆవిడేదో అరగదీసి తాగటం, తినటం, <laughs> అల్లము ఇలాంటివన్నీ కంటిన్యూస్గా.
అల్లం తేనెలో కలిపి పోయిన ఫస్ట్ రోజు.
అందులో నాదేమో ఇక్కడికి వచ్చినాక మన బార్డర్లో నేను రథం ఎక్కా.
నిద్ర లేదేమో. 4, 5 రోజులు నిద్రలు ఉండవు. సరిగ్గా టయానికి భోజనాలు ఉండవు.
హ్మ్. అదేలే.
భోజనాల సంగతి మర్చిపోయారు అసలు.
మన వాళ్ళు అందరూ ఉంటారు, ప్రసాదాలు అవన్నీ వచ్చిన వాళ్ళకి అందుబాటు చేయాలి. యాక్చువల్గా నాది ఫోర్ ఫ్రంట్లో ఉండి మైక్ అంతా అరుగు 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 వస్తున్నారు వస్తున్నారు. అది సెక్షను. స్వామివారి బోధనలు పాటలు పాడుకుంటూ ఆయన్ని ఎందుకు అసలు దర్శించాలి, ఆయన్ని నేను దేవుడు అంటాను, మీరు ఏమంటారో తెలుసుకోండి అని చెప్పేసి ఆయన అవతార విశిష్టత, ఆయన చేసినటువంటి సేవలన్నీ కూడా చెప్పి ఇప్పుడు తేల్చండి దేవుడు అంటే ఏంటో మీరే తేల్చండి అని ఒక క్వశ్చన్ మార్క్ వేస్తే అప్పుడు అందరూ ఆలకించారు. సరే, మనందరికీ తెలుసు దేవుడు అని అంటున్నాం. దేవుడు అంటే ఏంటి? ఫైనల్గా మనకు సహాయం చేసేవాడు అంతేగా. అది ఆర్థిక సమస్య అవనండి, శారీరక సమస్యలు అవనండి, ఆరోగ్య సమస్య అవనండి, చివరికి పారమార్థిక సమస్య అంటే పుట్టుట గిట్టుట అనేటటువంటి చట్రాన్ని నుంచి తప్పించేవాడు అవనండి. చూసారా, మనకి సహాయం చేసేటటువంటి వాడు దేవుడు. మరి ట్రైన్ ఎక్కించి బండి వెళ్ళిపోతుంటే గబగబా ట్రైన్ ఎక్కించి ఆ రోజున వెళ్ళి ఇంటర్వ్యూ సంపాదించి ఆ రోజున ఉద్యోగం సంపాదించిన ఆయన్ని ఎవరయ్యా మీ దేవుడు అని అంటే ట్రైన్ ఎక్కించినోడు నాకు దేవుడు అని అంటున్నాం.
ఏ కొద్ది సహాయం చేసినా ఆయన దేవుడు అంటారు కదండీ.
చేస్తా అంటే దేవుడిలాగా వచ్చాడండి మాలతి గారు, అబ్బా ఆ సమయానికి ఆవిడ రాకపోతే నేనేమైపోయేవాడు, దేవుడిలాగా వచ్చావు అంటున్నాం కదా.
అదే.
మరి ఇన్ని సహాయాలు చేస్తున్నాడుగా ఆయన. పోనీ మనం ఒకరోజు చేసి మనం చేసాం చేసాం అని అనుకుంటున్నాం, కానీ ఆయన నిరంతరంగా ఆయన మొదలుపెట్టిన సేవలు నిరంతరాయంగా సాగుతున్నాయిగా. అది దేవుడి వల్లే అవుతుంది కానీ మన వల్ల అవుతుందా? ఒక నీటి ప్రాజెక్టు యొక్క ఖరీదు కాస్టు ఒక నెలకు వచ్చి 3 కోట్ల రూపాయలు. ఒక నెలకు వచ్చి అనంతపురం జిల్లా మొత్తానికి నీళ్ళు ఇవ్వాలంటే 2700 కిలోమీటర్ల పైప్ లైన్. ఇది ఇంకా నేను పాత విషయమే చెప్తున్నా, 5 సంవత్సరాల క్రితం డాటా ఇది, ఇంకా ఎక్స్టెండ్ అవుతానే ఉంది. 2700 కిలోమీటర్ల పొడవైన పైప్ లైన్లు రోజువారీ నీళ్ళు వెళ్తున్నాయి. స్వామి స్వామి ఇప్పుడు మొదలుపెట్టావు కదా, ఎప్పుడు వరకు ఉంటుందని అడిగాడు కొంటే ఆయన ఒక ఆయన విలేకరి. భూమి ఆకాశం రెండు ఏకమయ్యే వరకు ఉంటుందని అన్నాడు ఆయన. మనం చెప్పగలమండి? ఇప్పుడు పెట్టావు నీళ్ళ ట్యాంకర్ బాగానే ఉంది, ఎలక్షన్ అయిపోయినా వెళ్ళి పెడతావు అని అడిగితే ఏం చెప్తా? అది అవతార పురుషుడికి మనకి ఉన్న డిఫరెన్స్. మరి అలాంటప్పుడు ఆయన దేవుడు అనక ఏమంటామండి? ఏ పథకం చూసినా శాశ్వతమైన పథకమే కదా, కంటిన్యూస్గా హెల్త్ ప్రోగ్రామ్ జరుగుతూనే ఉంది కదా, హాస్పిటల్స్.
మన పథకాలన్నీ మన స్వార్థం కోసం.
మన స్వార్థం కోసం మనం టెంపరీగా ఏదో చేయగలిగింది చేస్తాం, ఏదో దానికి సంబంధించినటువంటి పేరు వచ్చిందా, దానికి సంబంధించిన ప్రతిఫలం వచ్చిందా అని ఆశిస్తాం. అసలు అట్లా రా సీన్ బాబు, నువ్వు అక్కడ మిస్ అయ్యావు, నెక్స్ట్ డే అయింది, ఆ రోజున వచ్చావు పాపం రథానికి, రథం ఊరేగింపు రోజు
కానీ మాకు కాదు.
రాలా. మురళీ గారు వచ్చాడంట ఆ రోజున,
మురళి గారు నేను వచ్చామండి.
ఫస్ట్ డే వచ్చారంట, ఆ రోజున పోస్ట్ పోన్ అయింది.
అవును, మాకు తెలవలేదు సార్ ఇక.
అవునవునవును, ఇట్లా చాలామంది మిస్ అయ్యాం.
అట్లా అద్భుతమైనటువంటి కార్యక్రమం ఇది. అదే పొద్దున స్టేట్ స్పిరిచువల్ కోఆర్డినేటర్తో అన్నా, దీన్ని ఇంకా మనం రిఫైన్ చేసుకుని చేయాలండి. ఇది చాలా బోధనలు, ఇంకా స్వామివారి బోధనలు బయటికి వెళ్ళాలంటే ఇంకా డిఫరెంట్ వేలో వెళ్ళాలి. ఇట్లా ఊరేగింపుల్లో వినే పరిస్థితి లేదు. ఎవరికాడే ఎవరికాళ్ళే నీళ్ళు వారబోసుకునే పరిస్థితుల్లోనూ ఆ కోలాటం చూద్దామా, ఆ
అవును.
అదే ఎక్కడ వెళ్ళిపోతానని
గరిడీ సాములు చూద్దామా,
ఆ!
ఎనకాల కంగారు.
అంతే కదా.
అవును.
చూసారా, దానిలో ఉన్నాం. కానీ ఇది ప్రత్యేకమైనటువంటి ఇంకా వేరే డిజైన్ చేయాలి కార్యక్రమం అని అంటే ఎగ్జాక్ట్లీ అండి, నాకు అదే ఫీలింగ్.
నీళ్ళు పోసే మాట నీళ్ళు లేకుండా కొబ్బరికాయ ఇచ్చేయండి, పళ్ళాలు హారతిచ్చేయండి నీళ్ళు.
ఇటువంటి ఫీడ్బ్యాక్ తీసుకుని రేపు పొద్దున ఏదన్నా చర్చలు, ఇదేమో ఆల్ ఇండియా వైడ్ ప్రోగ్రామ్ అయ్యే, మనం అనుకున్నంత మాత్రాన కుదరదు కదా.
మన టెన్షన్లో వెళ్ళిపోతుందేమో ఎవరికుందో రాదు.
ఎప్పుడన్నా మీటింగ్స్లోకి ఉపయోగపడతాయండి వ్యాలిడ్ పాయింట్స్.
పైన కూడా నిన్న ఎండ బాగా ఉంది.
మీరు ఏం
బాగా ఎండకి తలనొప్పి
ఎండ బాగా
గమనించారు, మీ ఫీలింగ్స్ ఏంటి చెప్పండి అని ఒక పుస్తకం పెట్టి రాస్తున్నాడు.
వచ్చేస్తుంది.
ఆయన ఎక్కడో హైదరాబాద్లో ఉంటాడు. సరే 4-5 పాయింట్లు చెప్పాము, మార్పులు చేర్పులు.
మా వారిని వచ్చారండి చిత్తూరు
ఇంకొందంటే అంటే ఎప్పుడు ఆయన దర్శించని వాళ్ళు కూడా దర్శిస్తారు.
వచ్చారుగా.
అదొక ఇంపార్టెంట్ అసలు.
అది జరిగింది, అది ఇంపార్టెంట్. అది మాత్రం బాగా జరిగింది, అది ఇంపార్టెంట్.
అది జరుగుతుంది ఇక్కడ.
అవును అవును.
మిగతాదంతా దాన్ని ఆకర్షణ ఉన్న వాళ్ళందరూ చేరుకుంటారు.
వస్తారు. ఆ బోధనలు వినాలని వాళ్ళకి కరెక్టే.
చేరుకుంటారది.
దర్శనం అయితే బాగా చేసుకున్నాం.
ఆ! ముందు అది కల్పిస్తే మిగతా వాళ్ళకన్నా అది.
అవును.
ఆ ఒక్కరోజుకే కాదు.
తెల్లవారుజామున 2 అయిందండి.
ఇక్కడ నిలబడదు కదా రథం అనేది.
బోళ్ళపాడు అని ఇక్కడ విలేజ్ ఉంది మనకి. మన గుడివాడ సమితికి ఎఫిలియేటెడ్ భజన మండలి అది. వాళ్ళైతే మనం బాగా మోటివేట్ చేసాం. వారం 10 రోజుల నుంచి వాళ్ళ ఫోన్ల మీద ఫోన్లు చేసి ఏం చేయాలి ఏం చేయాలి అని వాళ్ళు అడగటం, చక్కగా బిందె ఒకటి తీసుకుని నాన్న చక్కగా 3 బొట్లు పెట్టండి, పసుపు కుంకుమ అక్షంతలు వేసి ఆ నీళ్లు వారబోయండి అని చెప్పటం. అట్లా వాళ్ళు తెల్లవార్లు ఆ రథం వచ్చే వరకు ఉండి ఊరంతా అట్లా వారబోసారు. అక్కడెక్కడో ఘంటసాల మండలంలో ఆ మామూలు ప్లాస్టిక్ బకెట్, ఏ బకెట్ దొరికితే ఆ బకెట్, పంపు కింద ఆ సమయానికి ఏ బకెట్ ఉంటే ఆ బకెట్ తీసుకొచ్చి పోతున్నారు.
అదేలెండి. అదేలెండి.
అమ్మా మీ ఇంటికి కాళ్ళ నీళ్ళు కడుక్కుంటానికి వచ్చినవాడివి, ఆ కుడితి పెట్టే బకెట్ ఎవడన్నా ఎత్తాడు నీళ్లు, స్వామి వస్తున్నాడు కదమ్మా, కొంచెం పవిత్ర జలమే ఉండమ్మా.
హ్మ్.
అంటే అభిమానంతో ఏది దొరికితే అప్పుడు అది.
ఏది దొరికితే అది ఇస్తారు, ఇవ్వటం కాదు కదా.
అదే.
అసలు దాని ఉద్దేశం ఏంటి, నీళ్లు వారబోసే ఉద్దేశం ఏంటి?
వాళ్ళకి తెలీదు. ఆ!
గంగా యమున సరస్వతి మొదలగు అన్ని నదులు వచ్చి దానిలో కూర్చుంటున్నాయి. ఆ పవిత్ర జలంతో ఆయనకి పాదాభిషేకం చేస్తున్నాం. ఆయన మీద నుంచి పోయలేం కాబట్టి అభిషేకం అంటే పైనుంచి పోసేది, ఇది పాదాభిషేకం.
ఆ! ఆ! కింద
అందుకని నీళ్లు వారబోస్తున్నాం, ఆయన కాళ్ళు కడుగుతున్నాం.
ఉన్నాయి.
అది పవిత్రమైన పాత్ర బాగుండాలి కదా అని అంటే అప్పుడు ఇప్పుడు అందరూ పల్లెటూళ్ళలోనే ఈ రంగులేసే డబ్బాలు, ఈ పెస్టిసైడ్స్ జల్లిన డబ్బాలు మిగిలిపోతున్నాయి కదా, అవి ఎక్కువ వాడుతున్నారు ఇప్పుడు.
నిన్న చూసారా మీరు? అవును.
పెరుగు ప్యాకెట్లు.
అవునండి.
పెరుగు.
పెరుగు బకెట్లు, ఎస్, బాగా బాగా చెప్పారు, పెరుగు బకెటే నిజంగా చెప్పాలంటే అవి వాడుతున్నారు.
ఆ!
అవి అంత అసహ్యంగా ఉంటుందమ్మా అని అంటే పాపం పెద్ద పెద్ద ఇళ్ళలో కూడా నవ్వుకుంటా గబగబా అవి లోన పడేసి గబగబా బిందులు తీసుకొచ్చి, వీలుంటే రాగి, ఇత్తడి, లేకపోతే స్టీలు, మీకు ఓపికంటే బంగారం పెట్టబాకండి ఇక్కడ.
అవును. గిన్నెలు తెచ్చి.
అని అట్లా నవ్వించుకుంటూ చక్కగా వాళ్ళని ఆకర్షించుకుంటూ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకుంటూ ముందు నా వ్యాను. ఆ తర్వాత ఇవన్నీ వస్తాయి అన్నమాట. ఇక ఇక్కడికి వచ్చినాక జిల్లా అధ్యక్షుడుగా మీరు రండి, మీరు ఉండటం బెస్ట్ అని చెప్పేసి గుడివాడలో ఎక్కించాడు అనమాట. ఇక ఎక్కడం ఎక్కడం గన్నవరం వరకు అట్లా కొనసాగిందమ్మా దర్శనం అనేది. మంచి ఈవెంటే. ఇలాంటి వాటిల్లో పాల్గొంటూ ఉంటే మనకు కూడా కొంచెం భగవంతుడితో అటాచ్మెంట్ ఏర్పడుతూ ఉంటుంది. ఎనీహో యాజ్ యూజువల్గా మన క్లాస్ మనదే, మన క్లాస్కి మించింది ఏదీ లేదు. నిజం, మనకు భగవంతుడు చెప్పేటటువంటి జ్ఞానానికి ఎదురే లేదు.
ఇవాళ రెస్ట్ తీసుకుంటారేమో రవి గారు, అలసిపోయి
అవన్నీ
నాకు అదే ఉంది.
ఉంటారు.
నో రెస్ట్ ఎట్ ఆల్. అసలు రెస్ట్ అనేది ఇక్కడిక్కడే రెస్ట్ అవుతాను నేను హాయిగా.
అదే ఆ!
మేము ఉదయం అనుకున్నామండి, మీరు ఈ కార్యక్రమాల్లో ఉంటారు, ఇవాళ మెసేజ్ వస్తుందా రాదా అనుకున్నాం.
అదే అదే చూసాం.
తెల్లారుజామున 4:30కు వచ్చా.
అబ్బా!
అదే 4:30.
ఎక్కడో కంకిపాడులో వదిలేశారు నన్ను.
ఆహా!
వదిలేస్తే ఎటు కాకుండా నా బండి ఏమో పామర్లో ఉంది,
హ్మ్.
రండి, ఉన్నాం సార్ ఇక్కడ మేము, రండి.
ఎటు కాకుండా అయిపోయా. అటు నుంచి అక్కడి నుంచి మహానుభావుడు ఎవరో ఒక ఆయన డ్రాప్ చేస్తే అక్కడికి వచ్చి ఆ బండి తీసుకుని ఇంటికి వచ్చాడు 4:30.
ఉన్నాం, రండి. రండి సార్.
ఎటాగో వచ్చావు కదా పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ ఎందుకు కానీ ముందు టిఫిన్ చేసి స్నానం చేసి టిఫిన్ తిని పడుకుని లేచి
ఏం లేదు, భక్తులు ఫోన్ చేస్తున్నా, మన వాళ్ళు రావాల్సిన వాళ్ళకి ఫోన్ చేస్తున్నా.
చేయండి చేయండి చేయండి
నేను ఫోన్ ముట్టుకొని ఇక్కడికి వచ్చాక.
చేయండి సార్. అయ్యో అసలు మీ డ్యూటీ ఫోన్ చేసే డ్యూటీ అని మీరు ప్రతి ఆదివారం 4:30 కల్లా మీరు ఫోన్ చేయాలి అందరికీ. గాయత్రి గారికి కూడా చేశారు ఇందాక, ఆవిడ చెప్తా అన్నారు.
విమల గారు డ్యూటీ.
విమల గారు అట్లాగే <laughs> వేరు వీళ్ళందరికీ కష్టం చెప్తే నలుగురు వస్తారు. బేతవాలు రామచంద్రరావు అని చెప్పేసి ఆయన భగవద్గీత మీద మంచి పట్టున్నది. మీరు ఒకసారి మన క్లాస్కి వచ్చాడుగా గుడివాడ రామచంద్రరావు డిఈఓ గారు. ఆయన ఏంటంటే హై లెవెల్లో ఇది. ఆయన అంటాడు ప్రతి వ్యక్తి దాని మీద ఆయనకేం అవగాహన అయిందో మీరు రివ్యూ చేసుకుంటూ మాట్లాడాలి, అట్లా పెట్టండి అన్నాడు. అసలు మాకు ఓ నా మహా శివాయలో ఉన్నామంటే మాకు ఏముందో లోపల ఉందో తెలియట్లేదు. ఒకసారి అన్ని చాప్టర్లు అయిపోయినాక మీరు చెప్పిన సజెషన్ పాటిస్తాం.
వెంకటేశ్వరరావు రండి ఇక్కడికి.
అప్పుడప్పుడు ఏం చేస్తామంటే ఒక చాప్టర్ తీసుకుంటాం, అది పూర్తిగా 20 శ్లోకాలు 30 శ్లోకాలు ఒకసారి ఒక రౌండ్ పారాయణం చేసేస్తాం అందరం ముక్తకంఠంతో. అందరి దగ్గర పుస్తకాలు ఉంటాయి. అప్పుడు చక్కగా పారాయణం అది ఆ స్టైల్ ఎట్లా చదవాలి ఏంటనేది తెలుసుకున్నటువంటి వాళ్ళు మాలతి గారు, విమల గారు ఇట్లాంటి వాళ్ళు కొంతమంది చదివి ఉన్నారు. మీరంతా అది మీరు చదువుతారు. ఆ పారాయణం అయిన తర్వాత ఓవరాల్గా ఆ చాప్టర్ గురించి అసలు మనం ఏమనుకుంటున్నాం అనేది మనం దాని మీద థింకింగ్, దాని మీద ఏంటని అంటే మనం హోంవర్క్ చేస్తాం అప్పుడు ఇంటికాడ. ఓహో రేపు పొద్దున భక్తి యోగం మీద మనం మాట్లాడాలా ఏముంది అని అప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్ళినాక పుస్తకం తీస్తాం. చూసారా, ఒక పావు గంట అరగంట దాన్ని చదువుతాం. చదివితే మనకు 2 ముక్కలు 3 ముక్కలు లోనకి వెళ్తాయి, అవి మనం ఇక్కడ చెప్పుకుంటాం. చూసారా, అందరూ మాట్లాడేసిన తర్వాత ఓవరాల్గా భగవంతుడు ఏం చెప్పాడో రివ్యూ చేస్తూ అందరినీ రివ్యూ చేస్తూ నేను ఒక 2 ముక్కలు మాట్లాడి ఓ పార్ట్ ముగిద్దాం. ఆ నెక్స్ట్ సెషన్ చేద్దాం. అది మనకి 13వ చాప్టర్లో ఉన్నామండి ఇప్పుడు.
క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము అనేటటువంటి.